మనం eighth class Telugu text book చూద్దాం. ఆంధ్ర వైభవం లెసన్ ఫస్ట్ లెసన్. తెలుగుదనము వంటి తీయదనము లేదు, తెలుగు కవుల వంటి గనులు లేరు, తెలుగు తల్లి సాధుజన కల్పవల్లిర, లలిత సుగుణ జాల తెలుగు బాల. ఇది రాసిన రచయిత ఎవరంటే కరుణశ్రీ గారు. కవి పే కవి చూద్దాం. కవి పరిచయం. కవి పేరు కొండేపూడి లక్ష్మీనారాయణ. కాలము పంతొమ్మిది వందల పద్దెనిమిది పంతొమ్మిది వందల ఎనభై ఆరు. ఆధునిక కవులలో పేరు పొందిన శ్రీ కొండేపూడి లక్ష్మీనారాయణ పశ్చిమ గోదావరి జిల్లాలోని బొండాడ గ్రామంలో జన్మించారు. వీరి కృతులు గేయాలు పాడరా ఓ తెలుగువాడ అనే గేయ సంపుటిని రచించారు. ప్రస్తుత పాఠ్యభాగం పాడరా ఓ తెలుగువాడ అనే గేయ సంపుటి నుంచి స్వీకరించబడినది. ఒక్కసారి ఈ పద్యాలు చదువుతాం. పాడరా ఓ తెలుగువాడ, పాడరా ఓ కమిలిలేడ, పాడరా మన తెలుగు తేజపు భవ్య చరిత దివ్య గీతము. యుగ యుగముల నుండి బంగారు ధనుచ్చే గౌతమీ నది, కోహినూరును కురలతో ముడించి కులికిన కృష్ణవేణి, హాయలుగా రత్నాల సీమన ఉలుల్లాడిన తుంగభద్ర, సొగసు గూర్చెను తెలుగు తల్లికి సుఖము గూర్చెను తెలుగు వారికి. పాడరా ఓ తెలుగువాడ, పాడరా ఓ కమిలిలే, పాడరా మన తెలుగు తేజపు భవ్య చరితల దివ్య గీతము. పడుచునా పడుచును తమ తెలుగు జోధుల ప్రతిభ చాటిన వీరగాథలు, అడుచుచున్న మన తెలుగు జెండా పరువు నిలిపిన మేలి ఘటనలు, పాడి పంటలు పొంగి పొర్లెను దండిగా మన దేశముండగా, సరి సాగిపోదము తెలుగు చరితం వెలుగు జాడవే మనమేమి. ఇలా ఇవన్నీ పద్యాలు చదువుకోండి, ఎగ్జామ్కి వస్తాయి. ఇది కూడా చదువుకోండి. ప్రక్రియ గేయం. గానం ప్రధానం కాబట్టి గేయాన్ని ఏ భాషా సాహిత్యంలోనైనా గొప్ప స్థానం ఉంటుంది. గేయం మాత్ర ఛందస్సులో లయబద్ధంగా పాడటానికి వీలుగా ఉంటుంది. ఇందులో శబ్ద సౌందర్యం ఉట్టి పడుతుంది. ఇప్పుడు మనం భావం చూద్దాం. ఫస్ట్ దానికి గౌతమి నది తరతరాల నుండి పవిత్ర జలాలతో ప్రవహిస్తుంది. కృష్ణానది అందంగా కోహినూరు వజ్రాన్ని తన కురులతో నిలుపుకుంది. తుంగభద్ర నది తన ప్రవాహ శోభించి రాయలసీమను రత్నాల సీమగా మార్చింది మార్చింది. ఇవన్నీ తెలుగు తల్లికి అందాన్ని తెచ్చాయి, తెలుగువారికి సుఖాన్ని ఇచ్చాయి. తర్వాత నెక్స్ట్ పేజీ చూద్దాం. ఇక్కడ మనం మూడు అక్షరాల పదాలు రాయాలి గేయంలో. తెలుగు చరిత పాడర కమిలి. ఇవన్నీ మీరు రాసుకోండి, చూపిస్తాగండి. ఇవన్నీ మీరు టెక్స్ట్ బుక్లో రాసుకోండి. ఇవి ఒకసారి చూద్దాం. పంట, వంట, గంట, జంట, మంట, తంట, జలము, బలము, కలము, పొలము, ఫలము, కమలము, తెలుగు, వెలుగు, మెలుగు, కలుగు, జిలుగు, పరుగు, గిడుగు, పిడుగు, గొడుగు, తొడుగు, మడుగు, అడుగు. తర్వాత ఇది చూద్దాం. కందుకూరి వీరేశలింగం తెలుగు భాష యొక్క గొప్పతనాన్ని చాటి చెప్పిన వ్యక్తి. ఇవన్నీ మీరు రాసుకోండి. గిడుగు వెంకటమూర్తి గురించి మరియు ఇవన్నీ చూసి రాసుకోండి. ఇవన్నీ చూసి ఎక్కించుకోండి. నేను ఇంకో వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నెక్స్ట్ వీడియోలో సెకండ్ సెకండ్ లెసన్ చూద్దాము. ఓకేనా?